హాయ్ అండి, welcome to my channel. ఇప్పుడిప్పుడే ఏపీ ఉద్యోగ పెన్షనర్ల పిఆర్సీ మరియు డిఏ బకాయిలకు సంబంధించిన పూర్తి వివరాలను అయితే వీడియోలో తెలుసుకుందాం. మీరైతే వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు అయితే చూసేయండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా ఉద్యోగులు ఎంతో కాలంగా ఎదురు చూస్తున్నటువంటి పిఆర్సీ అమలు, డిఏ విలీనం మరియు బకాయిల చెల్లింపులకు సంబంధించి లేటెస్ట్ అప్డేట్ అయితే చూస్తున్నామండి. ఏపీ ప్రభుత్వ ఉద్యోగులు ప్రస్తుతం రెండు ప్రధాన డిమాండ్లను ప్రభుత్వం ముందైతే ఉంచడం జరిగింది. దాదాపుగా 25,000 కోట్ల రూపాయలు పైనే పెండింగ్లో ఉన్నాయి. ఈ బకాయిలను వెంటనే చెల్లించాలని చెప్పి డిఏలకు సంబంధించి ఉద్యోగులు డిమాండ్ చేస్తున్నారు. అదేవిధంగా కొత్త పిఆర్సీని తక్షణమే అమలు చేసి, ఒకవేళ పిఆర్సీ ఆలస్యం అయితే ఖచ్చితంగా 30% ఐఆర్ అయితే ప్రకటించాలని అయితే కోరుతూ ఉన్నారండి. 11వ పిఆర్సీ కాల వ్యవధి 2023 జూన్ 30వ తేదీన ముగిసింది. దీని తర్వాత 2023 జూలై 1 నుంచి మనకి 12వ పిఆర్సీ అనేది అమలవుతుందండి. అయితే గత ప్రభుత్వ తప్పుల కారణంగా 12వ పిఆర్సీకి నియమించిన కమిటీని రద్దు చేయాల్సిన పరిస్థితి ఏర్పడింది. ప్రభుత్వం ప్రస్తుతం 12వ పిఆర్సీకి సంబంధించిన కమిటీని మళ్ళీ ఏర్పాటు చేయాల్సిన అవసరం ఎంతైనా ఉందండి. ఎందుకంటే కొత్త పిఆర్సీని అమలు చేసినప్పుడు డిఏడిఆర్ అనేది బేసిక్లో అయితే మెర్జ్ చేస్తారు. ముఖ్యంగా ఈ 12వ పిఆర్సీని ఎప్పుడు అమలు చేసినా 2023 జూలై నాటికి ఎంత శాతం డిఏ మరియు డిఆర్ ఉంటాయో అవన్నీ కూడా బేసిక్లో విలీనం చేస్తారు. ప్రస్తుతం జనవరి 2023 డిఏ 30.3%గా ఉంది. ఇటీవలే జూలై 2023 డిఏ కూడా ప్రకటించారు. ఇది 3.64%. మొత్తానికి 33.67% డిఏ అయితే మనకి బేసిక్లో అయితే మెర్జ్ అవుతుందండి. 33.67% డిఏ అనేది బేసిక్లో మెర్జ్ అవుతుంది. ఇక పిఆర్సీలో ఫిట్మెంట్ అనేది ఎంతో కీలకమండి. ముఖ్యంగా 11వ పిఆర్సీలో చరిత్రలో ఎన్నడూ లేని విధంగా తక్కువ ఫిట్మెంట్ ఇవ్వటం అయితే జరిగింది. దీనినే రివర్స్ పిఆర్సీగా అయితే అభివర్ణించవచ్చండి. అప్పట్లో మధ్యంతర భృతి ఎక్కువగా ఇచ్చి పిఆర్సీ ఫిట్మెంట్ తక్కువగా ఇవ్వటం అయితే జరిగింది. ప్రస్తుతం ఉద్యోగులు కనీసం 30% ఫిట్మెంట్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు. ఇక ఒకవేళ 30% కనుక ఫిట్మెంట్ లభిస్తే జీతాల పెరుగుదల భారీగా అయితే ఉండనుందండి. 2023 నాటి డిఏడిఆర్ విలీనం వచ్చేసి 33.67% విలీనం అవుతుంది. ఇక అంచనా ప్రకారం 30% ఫిట్మెంట్ కనుక ప్రభుత్వం ఇచ్చినట్లయితే మొత్తం 63.67% అయితే జీతాలు పెరుగుతాయి. ఒక ఉద్యోగి యొక్క బేసిక్ 40,000 కనుక వస్తూ ఉన్నట్లయితే పిఆర్సీ అంటే 12వ పిఆర్సీ అమలైనట్లయితే వారికి జీతం 63.67% బేసిక్లో పెరగడం అయితే జరుగుతుందండి. ఎగ్జాంపుల్గా బేసిక్ శాలరీ 40,000, 63.67% జీతం అయితే పెరుగుతుంది. మొత్తం 25,468 రూపాయల వరకు కూడా బేసిక్ అనేది పెరగటం జరుగుతుందండి. మొత్తానికి జీతం వచ్చేసి 65,468 రూపాయలు అయితే పెరగటం జరుగుతుంది. దాదాపుగా 25,000 వరకు కూడా పెరగటం జరుగుతుంది కేవలం 40,000 బేసిక్ వచ్చే ఉద్యోగికి. ఈ విధంగా ఎక్కువ జీతం వచ్చే వారికి ఇంకా బేసిక్ అనేది పెరగటం అయితే జరుగుతుంది. ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లు కొత్త పిఆర్సీని త్వరగా అమలు చేయాలని, పెండింగ్లో ఉన్న డిఏడిఆర్లు బకాయిలను మరియు ఇతర ఆర్థిక బకాయిలను కూడా వెంటనే చెల్లించాలని చెప్పి ఆశిస్తూ ఉన్నారండి. ప్రభుత్వం ఈ డిమాండ్లను పరిగణలోకి తీసుకుని తక్షణ చర్యలు తీసుకోవాలని చెప్పి ఉద్యోగ సంఘాలు కోరుతూ ఉన్నాయి. అదేవిధంగా ఈ పరిణామాలు ప్రభుత్వ ఉద్యోగుల ఆర్థిక భద్రత మరియు సంక్షేమంపై గణనీయమైన ప్రభావాన్ని అయితే చూపుతాయి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం దీపావళి సందర్భంగా ఉద్యోగులకి 73 రోజుల శాలరీని అయితే బోనస్గా ఇవ్వటం జరిగింది. కనీసం దీపావళి కానుకగా ఇవన్నీ కూడా విడుదల చేస్తుంది అని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తూ ఉన్నారు ఏపీ ప్రభుత్వం. మరి చూడాలి, ప్రభుత్వం ఈ పిఆర్సీని అమలు చేసి ముఖ్యంగా ఈలోపు ఐఆర్ ప్రకటించి ఈ పెండింగ్లో ఉన్నటువంటి డిఏలను కొన్నింటినైనా విడుదల చేస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నారండి దీపావళి కానుకగా. ఇది ఇప్పటి వరకు ఉన్నటువంటి లేటెస్ట్ అప్డేట్. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.